Welcome to Indarapu Srinivas Rao YouTube channel. ఈరోజు మనం ముఖ్యంగా ఈ వీడియోలో గ్రాఫ్టింగ్ వంకాయ గురించి మరొకసారి డిస్కస్ చేసుకుందాం. ఇంతకుముందు ఆ గ్రాఫ్టింగ్ వంకాయలో పెట్టుబడి ఎంత అవుతుంది, మనకు లాభం ఎంత వస్తుంది, పూర్తి డీటెయిల్స్ రెండు వీడియోలు చేయడం జరిగింది. ఆ రెండు వీడియోల యొక్క మనకు లింక్ అనేది ఈ వీడియో లాస్ట్లో ఇస్తా. అవి చేసినప్పటికీ వీడియోలు అందరూ అంటే చూస్తున్నారు చాలామంది, బట్ ఎవరైతే అవసరం ఉంటుందో లేకుంటే ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే గ్రాఫ్టింగ్ వంకాయ వేయాలనుకుంటారో వాళ్ళకి రీచ్ అవుతలేవు వీడియోలు. కాబట్టి మళ్ళొకసారి వీడియో చాలామంది రైతులు కామెంట్లో కానీ వాట్సాప్లో కానీ అడుగుతున్నారు. వారికి ఉన్న డౌట్స్ పూర్తిగా మీకు ఈ గ్రాఫ్టింగ్ వంకాయలో ఎదురయ్యే సమస్యలు, తర్వాత మీకున్న డౌట్స్ అన్నీ క్లారిఫై అవుతాయి. వీడియో లాస్ట్ నుండి స్టార్టింగ్ నుండి లాస్ట్ వరకు చూడండి. చూస్తే మీకు దాదాపు డౌట్స్ అన్నీ క్లారిఫై అవుతాయి. ఇంకేదైనా మీకు దీనికి సంబంధించిన డౌట్స్ ఉంటే నేను నంబరుకు వాట్సాప్ మెసేజ్ పెట్టండి, లేదా కామెంట్లో అడగండి కంపల్సరీగా. అసలు గ్రాఫ్టింగ్ వంకాయ గురించి పూర్తిగా ఎప్పుడు నాటుకోవాలి, మనకు ఎట్లా వస్తుంది ఈల్డింగ్, దూరం ఎంత పెట్టుకోవాలి, ఎటువంటి వెరైటీస్ చూస్ చేసుకోవాలి, మీకు ప్లాంట్స్ ఏ విధంగా మీకు అవైలబుల్, ఇవన్నీ పూర్తి డీటెయిల్స్ మళ్ళొకసారి వీడియో లో మీకు డిస్కస్ చేస్తా. ఈ వీడియోలో పూర్తిగా చూడండి, ప్రతి పాయింట్ అర్థం చేసుకోండి. దాదాపు ఈ వీడియో చూస్తే కొంత లాంగ్ అయినప్పటికీ మీకు ఎటువంటి డౌట్స్ అనేటివి ఈ వీడియో మీకు ఉండవు. దాదాపు నైంటీ పర్సెంట్ క్లియర్ అయితే ఏవైనా ఉంటే కొన్ని మర్చిపోయి ఉంటే అడగండి. సో ముఖ్యంగా మామూలు వంకాయ వేసుకోవాలా, గ్రాఫ్టింగ్ వంకాయ వేసుకోవాలా అనేది కూడా చాలామంది రైతులకు ఒక డౌట్ ఉంటుంది. బట్ కంపల్సరీగా మీరు మంచి మెయింటెనెన్స్ చేసుకోగలిగితే, కంపల్సరీగా అంటే మెయింటెనెన్స్ అనేది గ్రాఫ్టింగ్ వంకాయకు మామూలు వంకాయకు ఒకే విధంగా ఉంటుంది, ఏముండదు. బట్ కొంత ఫెర్టిలైజర్లు ఎక్కించుకోవాలి, మనకు టూ ఇయర్స్ వరకు క్రాప్ ఉంటుంది కాబట్టి ప్రాపర్గా మేనేజ్మెంట్ చేసుకోవాలి, అంతే ఉంటుంది. బట్ కొంత మనకు మొక్కలకు పెట్టుబడి ఎక్కువ అవుతుంది కాబట్టి మనం కొంత ఆలోచించి మనము గ్రాఫ్టింగ్ వంకాయ వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాల్సి ఉంటుంది. సో మామూలు వంకాయ ఎవరైతే మామూలు వంకాయ సాగు చేయాలనుకున్న రైతులు ఫస్ట్ మామూలు వంకాయ కాకుండా గ్రాఫ్టింగ్ వంకాయ వైపు వెళ్ళండి హండ్రెడ్ పర్సెంట్గా. ఈ గ్రాఫ్టింగ్ వంకాయ వేసుకున్నట్లయితే మీకు మామూలు వంకాయ మీకు ఆరు నుండి ఎనిమిది నెలల వరకు ఉంటుంది. అంటే మన క్రాప్ స్టార్ట్ అయినప్పుడు ఒక ఐదు నెలలు నాలుగు నెలల వరకు క్రాప్ ఉంటుంది. ఆ నాలుగు ఐదు నెలల మధ్యలో మీకు రేటు కనుక లేకపోతే, మార్కెట్లో రేటు పూర్తిగా డౌన్ ఉంటే మీకు ఎటువంటి మీకు లాభం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆదాయం సరిగా రాదు, మీకు నష్టపోయే అవకాశం కూడా కొన్నిసార్లు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా మీరు ఎట్లా వంకాయ వేసుకుంటున్నారు కాబట్టి ఒక రూపాయి ఎక్కువైనా పర్వాలేదు, కొంత ఖర్చు ఎక్కువైనా పర్వాలేదు, మామూలు వంకాయ కంటే గ్రాఫ్టింగ్ వంకాయ వేసుకోండి. ఫస్ట్ మనం గ్రాఫ్టింగ్ వంకాయకు మామూలు వంకాయకు తేడా అనేది చూద్దాం. ఎందుకు వేసుకోవాలి అసలు గ్రాఫ్టింగ్ వంకాయ ఎందుకు వేసుకోవాలి? ఫస్ట్ గ్రాఫ్టింగ్ వంకాయ అనేది విల్ట్ అనేది రాదు, దాదాపు విల్ట్ తట్టుకునే రకము గ్రాఫ్టింగ్ వంకాయ. ఎందుకంటే కింద అడవి వంకాయ ఉంటుంది, పైన మన హైబ్రిడ్ వంకాయ ఉంటుంది. కాబట్టి మీకు అడవి మొక్క తట్టుకుంటుంది వేరు వ్యవస్థ, కాబట్టి కంపల్సరీగా విల్ట్ అనేది తట్టుకునే అవకాశం ఉంటుంది. రెండోది వచ్చేసి మనకు ఈల్డింగ్ అనేది ఎక్కువగా వస్తుంది. దాదాపు మామూలు సాధారణ వంకాయలో వచ్చే దిగుబడి కంటే నాలుగు నుండి ఐదు రేట్లు ఎక్కువ దిగుబడి గ్రాఫ్టింగ్ వంకాయలో వచ్చే అవకాశం ఉంటుంది. మూడవది మామూలు వంకాయ ఆరు నుండి ఎనిమిది నెలల దాని జీవితకాలం అయితే గ్రాఫ్టింగ్ వంకాయదు వంకాయది వచ్చేసి మనకు రెండు సంవత్సరాల వరకు దీని యొక్క లైఫ్ టైం, అంటే ఎక్కువ త్రీ ఇయర్స్ కూడా చెప్తారు, బట్ మనం మినిమం టూ ఇయర్స్ తీసుకున్నా మనకు రెండు ఒకసారి మొక్క నాటుకున్నామంటే ఎనిమిది రెండు సంవత్సరాల వరకు ఉండే అవకాశం ఉంటుంది. నేను థర్డ్ వచ్చేసి మనకు ఈ ఐదారు నెలలు కాగానే మళ్ళా దున్నడము, మళ్ళా డ్రిప్ వేయడము, మళ్ళా మల్చింగు, మళ్ళా ఎరువులు, ఇటువంటి వర్క్ అనేది తగ్గిపోతుంది. దాంతో పెట్టుబడి తగ్గే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మామూలు వంకాయ వేస్తే ఐదారు నెలల్లో మీరు క్రాప్ తీసుకోవడము, ఒకవేళ రేట్ ఉంటే అదృష్టం బాగుంటే ఓకే, లేదంటే పెట్టుబడి వెళ్తుంది, కొన్నిసార్లు నష్టపోతారు. మళ్ళీ తీయడము, దున్నడము, డ్రిప్పు, మల్చింగ్ ఇటువంటి ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఏ ఇతర కూరగాయలు వేసుకున్నా మినిమం ఒక ఎకరం గ్రాఫ్టింగ్ వంకాయ వేసుకుంటే మీకు ఈ ప్రతి ఐదారు నెలలకు దున్నడము లేదా నాలుగు నెలలకు దున్నడము, మళ్ళీ మల్చింగు, కవరు, డ్రిప్పు ఇవంతా ఇబ్బంది ఉండదు. అందుకని కంపల్సరీగా ఒక ముప్పై నుండి నలభై వేల రూపాయలు అక్కడే మీకు ఆదాయ అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి డిసీజ్ని తట్టుకునే రకం ఇది. అంటే కొంతవరకు తట్టుకుంటుంది, తట్టుకుంటుందని మీరు మందులు స్ప్రే చేయకుండా ఉండొద్దు, కంపల్సరీ స్ప్రే చేయాలి. డిసీజ్ను తట్టు కొంతవరకు తట్టుకుంటుంది. ఒకవేళ డిసీజ్ అటాక్ అయినా తెల్లదోమ కానీ లేకుంటే ఏదన్నా మనకు ఇది మనకు మైట్స్ కానీ ఏదన్నా డిసీజ్ ముడత, చిట్టాకు ఇటువంటివి వచ్చినప్పటికీ ఏమవుతుందంటే వాటిని చెట్ల మొదళ్ళను కట్ చేయడం కానీ లేదా కొంత మామూలు తెల్లదోమ ఇటువంటివి వస్తే మనం స్ప్రే చేసుకుంటే ఒక వారం పది రోజులు కొంత అటు ఇటు మనకు మొత్తం డ్యామేజ్ అయిపోయి దోమ వచ్చి క్రాప్ ఎఫెక్ట్ అయితే మళ్ళీ మీరు ప్రాపర్గా నాలుగు రోజుల గ్యాప్తోనే ఒక రెండు మూడు సార్లు మీరు మందులు స్ప్రే చేసుకుంటే వెంటనే కవర్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా ఇది కొంతవరకు తట్టు ఆ విధంగా అని మీరు వారమైనా ఏం లేదు పది రోజులు పదిహేను రోజులు స్ప్రే చేయకుండా ఉంటే మాత్రము మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. మళ్ళీ క్రాప్ కవర్ కావడానికి కొంత లేట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా ప్రతి వారం ప్రతి వారం ఒక పెట్టుకోండి. మీరు ప్లాంటేషన్ చేసినప్పటి ప్రతి ఆదివారం నేను స్ప్రే చేస్తాను, దీనికి పురుగు మందు, దోమ మందు, ఫంగిసైడ్లు ఇటువంటి స్ప్రే చేస్తాను ఒక షెడ్యూల్ పెట్టుకోండి. ప్రతి వారం కంపల్సరీగా స్ప్రే చేయండి. స్ప్రే చేసినట్టయితే మంచి మీకు దిగుబడి అనేది తీసుకునే అవకాశం ఉంటుంది. గ్రాఫ్టింగ్ వంకాయ ఎప్పుడు అంటే ఇప్పుడు వేసుకోవచ్చు, చాలా ఎప్పుడైనా ఏ నెలలో అయినా గ్రాఫ్టింగ్ వంకాయ సాగు చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. మీరు ఎప్పుడు చేసుకున్నా మీకు రెండు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఆ రెండు సంవత్సరాల్లో ఏ రెండు మూడు నెలలు రేటు ఉన్నా మీకు మంచి దిగుబడి వస్తుంది. ఒక రైతు పీలేరు దగ్గర ఒక రైతు కూడా వేయడం జరిగింది, నాలుగు నుండి ఐదు ఎకరాలు వేసిండ్రు. మొన్న వర్షాకాలంలో కొంత అప్పుడు రేట్ లేదు, ఇప్పుడు ప్రజెంట్ యాభై అరవై డెబ్బై ఈ విధంగా రేటు పోతుంది. ఆయనకు దాదాపు లక్ష యాభై వేలు రెండు లక్షల పట్టి అనేది రెండు మూడు రోజులకు రెండు రోజులకు అట్లా వచ్చే అవకాశం ఉంది వస్తుంది ఆయనకు. నెక్స్ట్ నేను నెక్స్ట్ వీక్లో అక్కడికి వెళ్తా, ఆ రైతుతో ఇంటర్వ్యూ కూడా చేసే అవకాశం ఉంటుంది. కంపల్సరీ ఫీల్డ్ చూపెడతా, రైతుతో ఇంటర్వ్యూ కూడా చేస్తా. మీకు ఎప్పుడైనా గ్రాఫ్టింగ్ వంకాయ వేసుకోవచ్చు. అయితే దీంట్లో ముఖ్యంగా మామూలు సాయిల్ తయారు చేసుకోవాలి, డిఏపి వేసుకోవాలి, single super phosphate, humic, seaweed, పశువుల ఎరువు వేసుకొని రెడీ చేసుకోవాలి. మొక్కకు మొక్కకు వచ్చేసి మూడు ఫీట్లు పెట్టుకోవాలి, లైన్కు లైన్ ఏడు నుండి ఎనిమిది ఫీట్ల దూరం పెట్టుకోవాలి. ఒక ఎకరంలో రెండు వేల మొక్కలు పడతాయి. వెరైటీ అనేది మీరు దాదాపు మీ లోకల్లో మార్కెట్లో ఏది ఎక్కువ పోతుందో అది ఫస్ట్ కనుక్కొని ఆ వెరైటీని మీరు ఆర్డర్ ఇవ్వండి. Ankur Nitish black, Ankur Keerthi white, V N R Simran, తర్వాత ఈస్ట్ వెస్ట్ వాళ్ళది లలిత, ఇది నానో హైవేజ్ వాళ్ళది నానో మసాలా వంకాయ రౌండ్, ఇటువంటి రకాలు వెరైటీస్ డిఫరెంట్ ఉంటాయి. అయితే ఈ వెరైటీలు అయితే మీకు దాదాపు ప్రజెంట్ చాలామంది రైతులు ఇప్పుడు డిమాండ్ ఉంది కాబట్టి మీకు ఒక ఆర్డర్ ఇచ్చిన వన్ వీక్లో టెన్ డేస్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎంత తొందరగా ఆర్డర్ చేసుకుంటే అంత తొందరగా మీకు వచ్చే అవకాశం ఉంటుంది. లేదు మీకు ఇంకా లేట్ ఉందంటే ఇబ్బంది లేదు, వన్ మంత్ అట్లా కూడా మీకు మొదలే అంటే ఆల్రెడీ ఫోన్ చేసి బుక్ చేసుకుంటే మీకు దొరికే అవకాశం ఉంటుంది. కంపల్సరీగా మీరు ఈ వెరైటీని చూస్ చేసుకోవడంలో చాలా జాగ్రత్త. మార్కెట్లో ఏది పోతుందో అది మీరు వేసుకోవాలి. రెండు వేల మొక్కలు, రెండు వేల రెండు వందలు ఆ విధంగా ఒక ఎకరంలో మొక్కలు పట్టే అవకాశం ఉంటుంది. అయితే వీటికి మీరు ప్లాంటేషన్ చేసిన తర్వాత ప్రతి వారం రోజులకు స్ప్రే అనేది చేసుకోవాలి. ఇందులో ముఖ్యంగా వచ్చే సమస్యలు ఏంటంటే తెల్లదోమ, పచ్చదోమ ఒకటి, రెండోది ఫ్రూట్ బోరర్, తర్వాత మనకు కొమ్మ మనకు ఫ్రూట్ అంటే మన కాయలో వచ్చే ఇది ఉంటుంది, పురుగు ఉంటుంది, కొమ్మ ఇట్లా వాలిపోతుంది, కొమ్మ పురుగు అది కూడా ఉంటుంది, కొమ్మ తొలుచు పురుగు అంటారు అది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఆకులు చిట్టి ఆకులు వస్తున్నాయని చాలామంది ఈ మధ్యలో కంప్లైంట్ చేస్తుంటారు. చిట్టాకులు అంటే ఆకులన్నీ చాలా చిన్నగా అయి ముడత వచ్చి చిన్నగా అయిపోతుంటాయి. అది చిట్టాకు తెగులు అనేది చాలా ఎఫెక్టివ్గా ఈ మనకు అంటే జనరల్ మామూలు వంకాయ అయినా ఏ వంకాయ అయినా ఈ తెగులు నుండి చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. సో దానికి కంపల్సరీగా ప్రతి వారము దానికి ఇమిడాక్లోప్రిడ్ కంపల్సరీగా ప్రతి వారము స్ప్రే చేసుకుంటుంది. ఒకసారి ఇమిడాక్లోప్రిడ్, ఇంకొక వారం వచ్చేసి ఈ ఉలాలా అని దొరుకుతుంది, ఉలాలా తర్వాత వచ్చేసి మనకు థయామితాక్సన్, ఇది అక్టారా. ఈ విధంగా మీరు కంపల్సరీగా ఇటువంటి మందులు ప్రతి వారం స్ప్రే చేయాలి. వీటితో పాటు పురుగుకు సంబంధించిన మందులు యాంప్లిగా ఒకసారి, కొరాజెన్ ఒకసారి, తర్వాత వచ్చేసి మనకు బాగా ఎక్కువ పురుగు కొమ్మ తులుచు కాయ తులుచు పురుగు ఉంది అంటే ఈ సిమోడిస్ అనేది బాగా పనిచేస్తుంది. సిమోడిస్, ఎక్స్పోనస్ ఇవి కంట్రోల్ కాదంటే మధ్య మధ్యలో మీరు ఈ మనకు ఇంగువ ద్రావణం, ఇంగువ కూడా స్ప్రే చేసుకోండి, బాగుంటుంది రిజల్ట్. అంటే సస్యరక్షణ చర్యలు స్టార్టింగ్ నుండి మీరు చాలా ఇంట్రెస్ట్గా మీరు ఒక ఎకరం వేసుకున్నారంటే ప్రతి రెండు రోజులకు మూడు రోజులకు దాన్ని అబ్జర్వ్ చేసుకుంటుంటూ ప్రతి వారం ఒక స్ప్రేలు, కింద ఎరువులు ఈ విధంగా ప్రాపర్గా చేయండి. దీనికి సంబంధించిన పూర్తి స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు కంప్లీట్ వీడియో అనేది ఆల్రెడీ ఒకటి రెండు చేసినా ఇంకా అందులో డీటెయిల్స్ లేవు కాబట్టి ఒక పీడిఎఫ్ రూపంలో తొందరగా నేను రెడీ చేస్తా. రెడీ చేసిన తర్వాత మీకు వీడియో ఛానల్లో చెప్తూ చెప్తా, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది అది రెడీ అయిన తర్వాత. కాబట్టి కంపల్సరీగా మీరు ఈ ఈ విషయం చాలా కంపల్సరీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి వారము కరెక్ట్ ప్రాపర్ స్ప్రేలు చేయాలి. మనకు ఫంగిసైడ్ ఏమన్నా ఉంటే ఫంగల్ డిసీజ్ దీనికి తక్కువ, బట్ అవి కూడా కంపల్సరీ స్ప్రే చేయాల్సి ఉంటుంది. మధ్య మధ్యలో పురుగు అనేది ఎక్కువగా ఉంటుంది, తెల్లదోమ పచ్చదోమ ఇవి కూడా అటాక్ ఉంటుంది, చిట్టాకు తెగులు వైరస్ వస్తుంది. కాబట్టి అవి రాకముందే మీరు స్ప్రే చేసుకోండి. వీటితో పాటు నెక్స్ట్ మీకు అదనంగా ఏంటి అంటే కంపల్సరీగా మీకు ఇవి డిసీజులు వీటిని కంట్రోల్ చేసుకున్నప్పటికీ మీకు ఈ మామూలు మనకు ఫంగిసైడ్ కానీ ఈ ఇన్సెక్టిసైడ్లు ఈ మనకు పెస్ట్ అటాక్, రసం పీల్చే పురుగులకు స్ప్రే చేసుకున్నప్పటికీ, ఎరువులు N P K twelve sixty one triple nineteen thirteen zero forty five ఇవి ఇచ్చినప్పటికీ మీరు బ్యాక్టీరియాస్ వాడండి కంపల్సరీగా. జీవన ఎరువులు అంటారు, బయో ఫెర్టిలైజర్స్ వాడండి, బయో పెస్టిసైడ్స్ కూడా వాడండి. బ్యాక్టీరియా ఏమైనా ట్రైకోడర్మా విరిడి ఉంది మనకు విల్టుకు పనిచేస్తుంది, మెటారైజా, తర్వాత వచ్చేసి వర్టిసెల్లం లకానియా, సూడోమోనాసు, తర్వాత azotobacter nitrogen fixation bacteria, phosphorus soluble bacteria, potash mobilising bacteria, ఇటువంటి బ్యాక్టీరియాస్, జీవన ఎరువులు, జీవన pesticides, bio pesticides, bio fertilisers అనేవి కంపల్సరీ వాడండి. ఇవి ఇరవై నెల రోజులకు ఒక్కసారన్నా స్ప్రే కానీ డ్రిప్లో ఇవ్వడం కానీ వాటిని బట్టి వీటి గురించి పూర్తి ఒక కంప్లీట్ వీడియో తొందరలోనే చేస్తా. బయో ఫెర్టిలైజర్స్, బయో పెస్టిసైడ్స్ గురించి ఒక వీడియో చేస్తా. ఇవి కంపల్సరీగా మీరు వాడండి. ఇవి ఎక్కడ అంటే మీరు మామూలుగా ట్వంటీ థర్టీ డేస్కి ఒక్కసారి ఒక్కసారి వాడుండి సరిపోతాయి. వాటి వల్ల చాలా హెల్ప్ ఉంటుంది మనకు. ఎప్పుడు కెమికల్స్ వాడము, ఎన్పికే ఫెర్టిలైజర్లు ఇవ్వడం కాకుండా ఈ బ్యాక్టీరియాస్ డెవలప్ అవుతాయి, సాయిల్లో డెవలప్ అవుతాయి. మనం స్ప్రే చేయడం వల్ల ఆ పురుగు వాటిని చంపుతాయి. వీటికి సంబంధించిన మందులు ఇవి ఎక్కడ దొరుకుతాయి అనేది కూడా వీలైతే వీడియోలో మీకు వారి నంబర్ కూడా ఇస్తా, మీరు ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. కంపల్సరీ వాడండి. వీటి గురించి పూర్తి అవగాహన ఫస్ట్ మీరు అవగాహన చేసుకుంటేనే మీకు వాడడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. కాబట్టి ఇవి ఏ విధంగా వాడాలి, ఎట్లా వాడాలి, వీటిని ఎప్పుడెప్పుడు వాడాలి, వీటి వల్ల ఉపయోగం ఏంది అనేది పూర్తి వీడియో ఒకటి చేయడానికి ప్రయత్నం చేస్తా. నెక్స్ట్ ఇది ఈ విధంగా మీరు గ్రాఫ్టింగ్ వంకాయ గురించి సాగు చేసుకోండి. మీరు కంపల్సరీగా మామూలు వంకాయ వేసే బదులు గ్రాఫ్టింగ్ వంకాయ, లేదు ఇతర కూరగాయలు ఏమైనా పంటలు వేసే రైతులు కూడా ఒక హాఫ్ ఎకర్ కానీ ఎకర్ కానీ మీ స్తోమతను బట్టి నాలుగైదు ఎకరాలు కూడా గ్రా గ్రాఫ్టింగ్ వంకాయ చేసుకుంటే రైతు నష్టపోడు. అయితే రేటు కూడా అడుగుతుంటారు, మినిమం ఇరవై రూపాయల రేటు ఉన్నా రైతుకు నష్టం అనేది రాదు. ఇరవై ఇరవై ఐదు రూపాయల రేటు ఉంటే ఇంకా మంచి డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. మినిమం ఇరవై రూపాయల రేటు ఉన్నా ఆదాయం వస్తుంది. ప్రజెంట్ అయితే యాభై అరవై మొన్నటి వరకు డెబ్బై ఉండే. ఎప్పుడు రేట్ ఎక్కువ తక్కువ అనేది మనకు తెలియదు కాబట్టి ఒకసారి ఇప్పుడు మనం ఎప్పుడైతే మీరు వేసుకోవాలని నిర్ణయించుకున్నారో అప్పుడు వేసుకోండి. ల్యాండ్ రెడీ ఉంటే మీరు టూ ఇయర్స్ వరకు ఉంటుంది కాబట్టి తప్పకుండా ఒక వన్ ఇయర్లో ఎనిమిది నెలల నుండి పన్నెండు నెలల మధ్యలో అంటే దాదాపు వన్ ఇయర్ లోపు కంపల్సరీగా ఒకసారి ఒక నెల నుండి రెండు నెలలు యాభై అరవై డెబ్బై రూపాయల రేట్ అనేది కంపల్సరీగా ఉంటుంది. గత మూడు నాలుగు సంవత్సరాల నుండి నేను అబ్జర్వ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ గ్రాఫ్టింగ్ వంకాయ వేయడం వల్ల మీకు మంచి రేటు దొరికే అవకాశం ఉంటుంది, మీరు అనుకున్న రేటు. కాబట్టి ఇవన్నీ ఓకే, బట్ మీరు మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మెయింటెనెన్స్ కంపల్సరీ చేయాలి. వేస్తారు మీరు అంటే మోటివేషన్ అయ్యి వేసి బాగా వస్తుంది అని చెప్పి వేస్తారు, అంతా బాగానే ఉంటుంది. బట్ వేసిన తర్వాత మీరు మందులు స్ప్రే చేయరు. రేట్ లేదనుకోండి, ఒక ten days fifteen days twenty days rate పడిపోయింది, పది పదిహేను రూపాయలు ఏంటంటే ఇంట్రెస్ట్ పోతుంది మనకు. కాబట్టి ఆ సహజం, ఎవరికైనా రైతు యొక్క రైతుల యొక్క ఆలోచన విధానం ఆ విధంగా ఉంటుంది, ఎవరిదైనా అదే విధంగా ఉంటుంది. కాబట్టి అటువంటి ఆలోచన విధానం లేకుండా మీరు పెట్టుబడి కొంత పెట్టి ప్రతి వారం స్ప్రే చేసి బాగా మెయింటైన్ చేస్తాం అనుకుంటే మాత్రము కంపల్సరీగా గ్రాఫ్టింగ్ వంకాయ అనేది ఒక మంచి క్రాప్ అనేది చెప్పొచ్చు. కాబట్టి ఇది ఇంకా ఏమైనా గ్రాఫ్టింగ్ వంకాయ గురించి దూరం చెప్పడం జరిగింది, మొక్కల సంఖ్య, ఆ ఫెర్టిలైజర్ స్ప్రేలు ఎప్పుడు చేసుకోవాలి, మీకు ప్లాంట్ ఎప్పుడు వేసుకోవాలి, ఇవన్నీ చెప్పడం జరిగింది. బట్ ఏ మందులు స్ప్రే చేయాలి, ఫెర్టిలైజర్లు ఎట్లా ఇవ్వాలి అనేది ఆల్రెడీ వీడియో చేసిన, పెట్టుబడి ఎంత అవుతుంది వీడియో ఉంది, లాభం ఎంత వస్తుంది వీడియో ఉంది, ఆ వీడియో చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంది రెండు వీడియోలలో. ఇంకా నెక్స్ట్ పీడిఎఫ్ రూపంలో పూర్తిగా మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. సో ఇది ఈ వీడియో చూసిన రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. Thank you for watching this video.